కన్యా రాశి వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? చాలా చాలా మంచి శుభయోగాలు. సప్తమ స్థానంలో 6 గ్రహాల కలయిక, లగ్నాధిపతి రాశ్యాధిపతి బుధుడు సప్తమంలో ఉన్నాడు. వివాహానికి లోటేం లేదు. మంచి వైవాహిక జీవనం, వివాహ సంబంధ వేడుకల్లో పాలు పంచుకోవడం, శుభకరమైనటువంటి సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, భార్యాభర్తల మధ్య అత్యంత మైత్రి, ఆనందయోగం. స్వామి వీరికి అవమానాలు ఎక్కువ ఉన్నాయి కదా, మరదే మరి అవమానాలు ఎక్కువ ఉన్నాయంటే ఓవర్ కాన్ఫిడెన్స్. ముఖ్యంగా విద్యార్థులు ఈ పరీక్షలు కూడా తేలిగ్గా తీసుకొని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ వాళ్ళు తక్కువగా సమయంలో రాద్దామనేటువంటి భావనతో మార్కులు తక్కువ వచ్చే అవకాశం. కాబట్టి ఇక్కడ మీకు గౌరవాన్ని కోల్పోతారు. విద్యార్థులు సమయపాలన, ఎక్కువ సమయాన్ని కేటాయించుకోవడం, దానివల్ల మీరు మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు, లేదంటే నష్టపోయే అవకాశం. అలాగే ఉద్యోగాల్లో కూడా బ్యాక్ డోర్ ద్వారా ఉద్యోగం వచ్చింది, దాన్ని జాగ్రత్త నిలబెట్టుకోవాలి కదా. కానీ ఆ ఉద్యోగాన్ని మీరు పక్క జరిపించేసి మీరు నష్టాన్ని పొందుకునే ప్రయత్నం చేయకూడదు కదా. కాబట్టి ఏదేమైనా మీరు కాస్త ఎమరుపాటుగా ఉండే ప్రయత్నం చేస్తే మీకు లాభము, ఆనందకరమైన శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఏదేమైనా ఈ రాశి వారికి ఆనందయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, బంధులాభము, శుభకార్యాచరణ, వస్తులాభము, మాతాపితృల సౌఖ్యము, ఆస్తి పంపకాల లాభాలు, కొత్త ఆస్తులు కొనుగోలు చేయడము, అలాగే స్థిరాస్తులలో మంచి లాభాలు, వ్యాపారపరంగా అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్స్ చేసే వారికి అనుకూలమైన శుభయోగాలు, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకునే అవకాశం, చాలా మంచి ఆనందకరమైనటువంటి సంపద, శుభకర ప్రయోజనాలు పొందుకోగలిగే అవకాశాలు ఈ రాశి వారికి కనబడుతున్నాయి. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. వీరికి ప్రతి వారం కూడా కృష్ణ దేవాలయ సందర్శన, అలాగే ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం బలంగా ఉంటుంది. శుభమస్తు.